విఘ్నాలు తొలగాలని వినాయకుడిని పూజిస్తారు. బంగారం కొనాలంటే పెద్ద విఘ్నం అధిక తరుగే. మీ లలిత జ్యువెలరీలో తక్కువ తరుగు.
బంగారు నగలు తరుగులో 1% తగ్గింపు, వజ్రాభరణాలు క్యారెట్కు 5,000 తగ్గింపు.
హుస్సేన్ సాగర్లో ఈసారి గణేష్ నిమజ్జనం ఉండపోవు అని చెప్పి కూడా కోర్టు తీర్పును మనం చూస్తున్నాము.
వాళ్ళు పర్మిషన్ ఇయ్యరంటే.
నమస్తే, welcome to Qube TV. నేను మీ యాంకర్ అనిల్. సో ఖైరతాబాద్ అనగానే ఫస్ట్ మనకి గుర్తుకొచ్చేది ఖైరతాబాద్ మహా గణేష్ అన్నమాట. సో 11 రోజులు ఆ పూజ చేసి ఒక గణనాథుడు అయితే ఆ నిమజ్జనానికి 11 రోజులకి బయలుదేరుతారు అనమాట. సో చూడొచ్చు, అతిపెద్ద వినాయకుడు అనే చెప్పొచ్చు ఎటుపోయినా. సో మనము మీకు నేను విగ్రహం చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఆ 70 అంటే 70 ఇయర్స్ కాబట్టి సో 70 ఫీట్స్ హైట్ ఖైరతాబాద్ గణేశుడు అయితే ఈసారి ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. సో ఇంకా స్పెషల్ అంటే చూడొచ్చు, బాలరాముని విగ్రహం కూడా ఈసారి వీళ్ళు ఇక్కడ ఏర్పాటు చేశారు. అంటే గతంలో మనం మాట్లాడినట్టు అయోధ్యకి వెళ్ళి అక్కడ దర్శించుకోలేని భక్తులు కూడా ఈ యొక్క ఖైరతాబాద్ గణేష్ దగ్గరకు వచ్చి ఇక్కడ కూడా ఖైరతాబాద్ తో పాటు కూడా అలాగే ఇక్కడ బాల గణేష్ విగ్రహాన్ని కూడా దర్శించుకోవచ్చు అని చెప్పి ఈ యొక్క గణనాథుని ఇక్కడ గణనాథుని పక్కన కూడా ఆ బాలరాముని విగ్రహం అయితే ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. అలాగే మీరు అటు చూడొచ్చు, ఇటు పక్కన అటు పక్కన అంటే ప్రతిసారి ఒక ప్రత్యేకత ఉంటుంది అనమాట. అలాగే ఈసారి కూడా ఆ ప్రత్యేకతగా ఈ యొక్క ఖైరతాబాద్ గణేష్ అయితే ఏర్పాటు చేశారనే చెప్పుకోవచ్చు. సో తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా దేశవ్యాప్తంగా కూడా భారీగా భక్తులు అయితే ఇక్కడికి తరలి వస్తారనే చెప్పుకోవచ్చు. సో మీరు చూడొచ్చు, ఆ భక్తులు అయితే అంటే ఈ యొక్క 11 రోజులు అంటే రాత్రి చూడకుండా పొద్దున చూడకుండా అంటే సుమారు ఎర్లీ మార్నింగ్ నుంచి రాత్రి 12 దాటినా కూడా భక్తులతో రద్దీగా ఈ యొక్క ఖైరతాబాద్ గణేశుడు ఉంటాడనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క గణేశునికి అంటే మనం చూసినట్టయితే నైట్ సమయంలోనే ఎక్కువగా కూడా ఇక్కడికి భక్తులు వస్తున్నట్టయితే మనకు సమాచారం వస్తుంది. అంటే ఆ మొదటి రోజే రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి కూడా ఇక్కడికి వచ్చి పూజలో పాల్గొనడం మనం చూస్తున్నాం. ఆ తర్వాత కూడా ఆ పార్టీలకు అతీతంగా ఈ యొక్క గణేశుడు ఖైరతాబాద్ మహాగణేశుని దగ్గరకు వచ్చి కూడా ఆ పూజలో పాల్గొంటున్న ఆ సందర్భాలు మనం చూస్తున్నాం. అలాగే చాలా మంది ప్రముఖులు అంటే తెలంగాణ అంటే ఇటు రాజకీయమే కాకుండా కూడా ఇటు సినీ ఇండస్ట్రీకి సంబంధించిన చాలా మంది ఇండస్ట్రీ పెద్దలు కూడా ఈ యొక్క మహా బడా గణేష్ ని దర్శనం చేసుకుంటారు అనమాట. సుమారు ఎక్కడ నుంచి అంటే ఇక్కడ తెలుగు రాష్ట్రాలే కాకుండా ఆ దేశవ్యాప్తంగా కూడా భారీగా ఆ భక్తులు తరలి వస్తారు. అంటే ఎండనక వాననక కూడా ఈ యొక్క 11 రోజులు ఖైరతాబాద్ లో పెట్టిన ఈ యొక్క ఆ గణనాథుని దర్శించుకోవడానికి కొన్ని లక్షల మంది ఇక్కడికి తరలి వస్తారనే చెప్పుకోవచ్చు. సో చూడొచ్చు, భారీ బందోబస్తు నడుమ ఈ యొక్క మహా గణేశుడు అయితే ఉంటాడని చెప్పుకోవచ్చు. సో అలాగే పోలీస్ బందోబస్తు, అలాగే ఇతర బలగాలు అంటే వివిఐపికి ఎలాంటి అడ్డంకులు కలగకుండా, అలాగే సామాన్య ప్రజలకి ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఈ యొక్క ఖైరతాబాద్ మహా గణేషునికి అయితే భారీగా ఏర్పాటు చేస్తారని చెప్పుకోవచ్చు. ఈసారి కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి సో వాళ్ళు కూడా నుంచి కూడా భారీగానే వాళ్ళ నుంచి కూడా వీళ్ళు ఇక్కడికి సహాయపడుతున్నారు. అంటే ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి సంబంధించిన వ్యక్తులు కూడా ఈ యొక్క మహాగణేశుని దగ్గరికి ఆ విగ్రహం దగ్గరికి వస్తారు. అంటే ఓన్లీ ఇక్కడ ఎండోమెంట్ డిపార్ట్మెంటే కాకుండా సో ఇక్కడ ఏదైనా ఎమర్జెన్సీ నీడ్ ఉంటే కూడా ఆ 108 ద్వారా అంటే హాస్పిటల్ ద్వారా 108 ద్వారా ఇక్కడ మెడికల్ ఆ క్యాంపులు కూడా ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. అలాగే మెడికల్ క్యాంప్తో పాటు ఆ అంబులెన్స్, ఎందుకంటే భారీగా జనాలు వస్తారు కాబట్టి, భారీగా ప్రజలు ఇక్కడికి వస్తారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి అడ్డంకులు కలగకుండా ఇన్ కేస్ వాళ్ళకి ఏదైనా జరిగినా కూడా ఇమ్మీడియట్లీ వాళ్ళకి అంబులెన్స్ కూడా అందుబాటులో ఉంది. అంబులెన్స్లో కూడా అందుబాటులో ఉన్న విజువల్స్ కూడా మనం చూస్తున్నాము. సో భారీగా జనాలు అయితే తరలి వచ్చారు. అంటే చూడొచ్చు, మీకు ఆ రౌండ్ వ్యూ అయితే చూపిస్తా ఒకసారి. ఆ రౌండ్ గా మీరు వ్యూ చూసుకున్నట్టయితే మొత్తం ఆ గణేషుని చుట్టూ మొత్తం ఆ రద్దీగా జనాలతో నిండిపోయిందని చెప్పుకోవచ్చు. అంటే ఎక్కడి నుంచో అంటే వీళ్ళకి డేస్ అంటే 11 రోజులు ఎప్పుడు ఆ భక్తితో 11 రోజులు ఆ భక్తులు అంటే ఎక్కడ ఆ ప్లేస్ దొరకనంతగా భారీగా భక్తులు ఉంటారు. సో ఆ చూడొచ్చు, చిన్న పిల్లలు, ఆ పిల్లలు పెద్దలు అంటూ ఆ తేడా లేకుండా కూడా ఈ యొక్క ఆ మహాగణేష్ దగ్గరికి కూడా ఆ పెద్ద సంఖ్యలో అయితే జనాలు వస్తున్నారని చెప్పుకోవచ్చు. సో మన దగ్గర కొంతమందితో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము. సో ఎందుకంటే చాలా మంది అంటే ఇక్కడ కాకుండా అంటే తెలుగు రాష్ట్రాలే కాకుండా కూడా దేశవ్యాప్తంగా కూడా ఇక్కడికి భక్తులు అయితే వస్తారని చెప్పుకోవచ్చు. సో 11 రోజులు 70 ఫీట్స్ వినాయకుడు యొక్క ఖైరతాబాద్ లో ఏర్పాటు చేశారు. సో భక్తులు అయితే వస్తూనే ఉన్నారు. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రత్యేకత ఈ యొక్క ఖైరతాబాద్ గణేష్ దగ్గర ఉంటారు అనమాట. ఒక రోజు హోమం చేస్తారు, అలాగే ఒకసారి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు, ఒక రోజు ఆ డాన్స్, ఒక రోజు ఆ డోల ప్రదర్శన. అంటే ఒకటి కాకుండా ప్రతి ఒక్క రోజు ఒక్కొక్క వెరైటీస్ ఈ యొక్క మహాగణపతి khairatabad bada ganesh దగ్గర అయితే ప్రతి ఒక్క కార్యక్రమం, అలాగే ఆ కోలాటాలు కూడా ఏర్పాటు చేసుకుంటా అంటే ఆ డిఫరెంట్ డిఫరెంట్ అంటే వచ్చిన ఆ ప్రజలు కూడా వాళ్ళు హ్యాపీగా చూసుకోవడానికి, అలాగే ఎలాంటి ఇబ్బందులు పడకుండా తగిన జాగ్రత్తలు అయితే తీసుకున్నారు. అలాగే వాటర్స్, ఎందుకంటే గత ప్రభుత్వం మనం అంటే ప్రభుత్వం కాదు, గతం మనం చూసుకున్నట్టయితే వాటర్ ప్రాబ్లమ్స్, అలాగే ఎండ ఎక్కువ ఉండి జనాలు కూడా బాగా ఇబ్బంది పడేవాళ్ళు. కానీ ఈసారి అలా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా చూసుకుంటామని కూడా ఆ ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీకి సంబంధించిన వాళ్ళు చెప్పడం అయితే మనం చూస్తున్నాము. సో మొత్తానికి అయితే ఇక్కడ పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది. భారీగా జనాలు అయితే వస్తున్నారు. 5వ రోజు కాబట్టి, సో ఆ 5వ రోజు కాబట్టి కూడా చాలా మంది ఇక్కడికి వస్తారు. ఇంకా వీకెండ్స్లలో కూడా ఇంకా భారీగా పెరిగే అవకాశాలు ఉన్నట్టు మనకు తెలుస్తుంది. సో మొత్తానికైతే ఇక్కడ ఆ ఖైరతాబాద్కి సంబంధించిన పరిస్థితి అయితే ఇక్కడ ఈ విధంగా ఉంది. సో మన దగ్గర కొంతమంది స్థానికులు వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. 70 ఫీట్స్ హైట్స్ తో ఈసారి అయితే ఖైరతాబాద్ గణనాథుడు ఉన్నాడని చెప్పుకోవచ్చు. సో 70 ఇయర్స్ కాబట్టి 70 ఫీట్స్ వినాయకుడు అయితే వాళ్ళు ఏర్పాటు చేశారు. సో ఇంతకుముందు కూడా మన నిర్వాహకులు వీణా మాధురి గారితో మాట్లాడాము. సో ఇది ఐదో రోజు ఎలా జరుగుతున్న ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో అక్క నమస్తే అక్క,
నమస్తే నమస్తే అండి.
ఎలా ఉన్నారు అక్క?
Good good.
So ఐదో రోజు మొత్తానికి 5 రోజులు అయితే పూర్తి చేసుకున్నారు. ఏ విధంగా నడుస్తున్నాయి అక్క పూజలు, ఎలా ఉన్నాయి?
పూజలు మాత్రము మన విఘ్నేశ్వరుడు 70 ఫీట్ల గణపతి నిర్విఘ్నంగా పూజలన్నీ బ్రహ్మాండంగా జరుపుకుంటున్నాడు. ఈ రోజు ఉదయమే చూడండి, 70 ఫీట్ల గణపతికి 70 హోమ గుండాలతో గణపతి హోమాన్ని ప్రారంభించాము. 12 గంటల ప్రాంతంలో కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు తర్వాత మిగతా క్రౌడ్ ఏదైతే ఉందో అది కంటిన్యూ చేస్తున్నాము. మొన్న నైట్ 1,00,000 రుద్రాక్షల మాల వేశాము. విఐపీలు మాత్రం కంటిన్యూగా నాన్ స్టాప్గా వాళ్ళు వస్తున్నారు. ప్లస్ రెగ్యులర్ క్రౌడ్ కూడా భక్తులకు కూడా వాళ్ళకు కూడా దర్శనాన్ని కంటిన్యూ చేయిస్తూనే ఉన్నామండి. పూజలు మాత్రం చాలా అంటే చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయండి.
సో ఎలా ఉంది అక్క ప్రజల్లో స్పందన? అంటే ఇయర్స్ పెరుగుతున్న కొద్దీ హైట్స్ కూడా పెరుగుతూ వచ్చింది. సో మొత్తానికి అయితే 70 అడుగుల విగ్రహం అయితే బడా గణేష్ ఇక్కడ ఉంది. సో ఏమంటున్నారు ప్రజల నుంచి స్పందన ఏ విధంగా ఉంది, అలాగే ఆ ప్రభుత్వం నుంచి స్పందన ఏ విధంగా ఉంది ఈసారి?
ప్రజలు మాత్రం ప్రతి ఒక్కళ్ళ ఫేస్లో చిరునవ్వు ఉంది, పైనకే చూస్తున్నారు, ఎక్కడ చూడట్లేదు. అంత ముగ్ధ మనోహరంగా ఉన్నాడు మన భగవంతుడు. సో గవర్నమెంట్ నుంచి కూడా అన్ని ఫెసిలిటీస్ మనకు అందుతున్నాయి. వాటర్ ఫెసిలిటీ ఇక్కడ మనం ప్రొవైడ్ చేసినాము, పోలీస్ సహకారం ఉంది, మా వాలంటీర్స్ కూడా ఇక్కడ ఉన్నారు. దాంతోపాటు జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా కంటిన్యూగా ఏదైనా వేస్టేజ్ ఏది ఉందంటే ఇమీడియట్గా క్లీన్ చేయడం, ఇలాంటివన్నీ పనులు చాకచక్యంగా సునాయాసంగా అవుతుంది. కాకపోతే రద్దీ మాత్రం ఎక్కువైపోతుంది. ఈరోజు వెనస్డే అవ్వడం వల్ల అనుకుంటాను ఇంకా ఎక్కువైపోయింది రద్దీ మాత్రం.
అంటే అక్క గతంలో చూసుకున్నట్టయితే కొన్ని సందర్భాలలో కూడా ప్రజలు ఇబ్బంది పడే సందర్భాలు మనం చూస్తున్నాం. అంటే లైక్ ఆ వివిఐపీఎస్ వచ్చినప్పుడు కానీ లేకుంటే ఇతర ముఖ్య నాయకులు వచ్చినప్పుడు కూడా కొంతమంది ప్రజలు ఇబ్బంది పడడం మనం చూస్తున్నాం. ఎలా దాన్ని రీకవర్ చేశారు? ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉందంటే ఇప్పటి వరకు ఎలాంటి కంప్లైంట్స్ అయితే ఏం లేవు. సో ఎలా రీక్రియేట్ చేస్తారు?
కొంచెం నిజంగా వాస్తవమేనండి, విఐపీస్ వచ్చినప్పుడు ప్రజలు మాత్రం కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. కానీ విఐపీస్ ఎందుకంటే మనం ఎన్నుకున్న నాయకులు మనమే మర్యాదించుకోవాలి మన పెద్దలకు, కాబట్టి అది కొంచెం తప్పదు. వాళ్ళని విఐపీస్ లోపల తీసుకున్న తర్వాత రెగ్యులర్ కౌంట్ మాత్రం కంటిన్యూ చేస్తున్నాం. ఆ డయాస్ పైన ఉన్న భగవంతుని దగ్గర విఐపీస్ ఉన్నారు, వేరే లైన్స్ మాత్రం ఏవి ఆపట్లేదు. కాకపోతే మీరు అన్నట్టుగా వాస్తవమే, కొంచెం విఐపీస్ వచ్చినప్పుడు ప్రజలకు ఒక 15 నిమిషాలు 10 నిమిషాలు ఆపాల్సి వస్తుంది మాత్రం వస్తుంది అది.
ఓకే, సో ఓకే ఇంకొకటి చాలా మంది ప్రజలకు క్వశ్చన్ మార్క్, హుసేన్ సాగర్ లో ఈసారి గణేష్ నిమజ్జనం ఉండపోవు అని చెప్పి కూడా కోర్టు తీర్పును మనం చూస్తున్నాము. సో బడా గణేష్ అంటేనే మనం తీసుకెళ్ళి అక్కడ నిమజ్జనం చేస్తారు. అంటే ఏ విధంగా చూడొచ్చు అంటారు జనాలకి? ఇది ఒక చాలా మందికి క్వశ్చన్ మార్క్ అయితే ఉంది అక్క, దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
లేదు లేదు, ఖైరతాబాద్ గణపతిని హుస్సేన్ సాగర్లోనే నిమజ్జనం చేస్తామండి. వాళ్ళు పర్మిషన్ ఇయ్యరంటే ఈయన నిలబెట్టేస్తాం భగవంతుని. అలా ఏం కాదు, ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఇంత పెద్ద భారీ విగ్రహాన్ని మన ప్రొసెషన్తో తీసుకోవడానికి మరి ఏరే చెరువులు లేవు. మన దరిదాపుల్లో అదే ఉంది, గవర్నమెంట్కి కూడా తెలుసు. దాని మీద ఏం పాబందీ ఉంటుందని అయితే మేము అనుకోవట్లేదు.
సో ఇక చివరిగా ప్రజలకు ఏం చెప్దాం అనుకుంటారు? ఎందుకంటే తెలుగు రాష్ట్రాలే కాకుండా దేశవ్యాప్తంగా బడా గణేష్ చూడడానికి వస్తారు కదా, సో ప్రజలకు మీరేం చెప్దాం అనుకుంటున్నారు?
ప్రజలకు మాత్రమే ఒక్కటే చెప్పదలుచుకుంటున్నానండి, వాళ్ళు ఇంత రద్దీలో వచ్చినప్పుడు పెద్దవాళ్ళు, ప్రెగ్నెంట్ లేడీస్ ఇంత రద్దీ ఉన్నప్పుడు రాకండి. ఎర్లీ మార్నింగ్ వచ్చేసి దర్శనం చేసుకొని వెళ్ళాలి. మిగతా వాళ్ళు వచ్చిన తర్వాత భగవంతుని చూసుకుంటూ అదే కేసులు అవుతున్నాయి. పిల్లలు వాళ్ళ ఫ్యామిలీస్ కొంచెం మిస్ అవుతున్నాయి. వచ్చినప్పుడు ఒకటే గ్రూప్గా నిలబడండి, చేతులు పట్టుకున్న ఎలాగైనా ఉండండి, పిల్లలు తప్పిపోకుండా భగవంతుని చూసుకుంటూ అది వదిలేస్తున్నారు. ఆ పని చేయకండి. మీ వస్తువులు, మీ మొబైల్స్, మీ కీస్, మీ వ్యాలెట్స్ ఏదైతే ఉన్నాయో కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. మొక్కండి, మొక్కుతూ మీ వస్తువుల మీద జాగ్రత్త వహిస్తూ ముందుకు నడుచుకుంటూ వెళ్ళి నెక్స్ట్ వాళ్ళకు కూడా దారి ఇవ్వాలని నా రిక్వెస్ట్.
ఓకే అక్క, ఇంకొకటి మెయిన్ సేఫ్టీ అనేది చాలా ముఖ్యం. సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు? ఎందుకంటే చిన్నపిల్లలు కానీ, గర్భిణీ స్త్రీలు కానీ, ఆ ముసలి వాళ్ళు వస్తూ ఉంటారు, వృద్ధులు వస్తుంటారు, అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
నేను చెప్పాను కదండి, మా దృష్టికి వచ్చి పెద్ద వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం సపరేట్గా తీసుకొని వస్తున్నాం మాకు కనపడినంత వరకు. అందుకే చెప్తున్నాము, పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, వీల్ చైర్స్లో వచ్చేవాళ్ళు మార్నింగే వచ్చి దర్శనం చేసుకోవాలి. లేదు మా కళ్ళలో పడింది హ్యాండిక్యాప్స్ అలా ఉన్నారు అంటే మేము ప్రత్యేకంగా తెచ్చి ముందటి వరకు తీసుకొచ్చి వాళ్ళకి దర్శనం చేయించి వెళ్ళిపో పంపిస్తున్నామండి. అది.
Thank you అక్క. సో ఓకే ఓకే సో చూడొచ్చు అంటే ప్రతి ఇయర్ లాగే కూడా ఈ ఇయర్ కొంచెం ప్రత్యేకతలు ఏర్పాటు చేశాము. 70 ఇయర్స్ కాబట్టి సో ఆ 70 అడుగుల విగ్రహాన్ని కూడా వీళ్ళు ఇక్కడ ఏర్పాటు చేశారు. దీనికి తగ్గట్టే కూడా ప్రజల్లో నుంచి మంచి స్పందన వస్తుంది. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటామని చెప్పి కూడా ఇక్కడ ఆ నిర్వాహకులు వీణా మాధురి గారు చెప్పడం మనం చూస్తున్నాము. అంటే ఇక్కడ ఆ ఖైరతాబాద్ గణేష్ కానీ తెలుగు రాష్ట్రాలే కాకుండా కూడా దేశవ్యాప్తంగా కూడా ఆ జనాలు వస్తూ ఉంటారు ఈ యొక్క బడా గణేష్ చూడడానికి. అలాగే చూడవచ్చు చాలా మంది జనాలు అయితే ఇక్కడైతే వేచి ఉన్న ఆ సందర్భాలు మనం చూస్తున్నాం. ఎలాంటి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా ఆ వృద్ధులకు ఎవరైనా వృద్ధులు వస్తే వాళ్ళకి సపరేట్ దారి, లేకుంటే వివిఐపీస్ అంటే ముఖ్యంగా గమనించినట్టయితే అంటే ప్రతి ఇయర్ మనం చూస్తూ ఉన్నాము ఆ వివిఐపీస్ వచ్చినప్పుడు కూడా కొంచెం ఇక్కడ సామాన్య ప్రజలకు కూడా ఆ ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. కానీ అలాంటి ఇబ్బందులు కూడా కలగకుండా ఈసారి ప్రత్యేక జాగ్రత్తలు అంటే ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేశామంటూ కూడా ఇక్కడ నిర్వాహకులు మాధురి గారు అయితే చెప్పడం మనం చూస్తున్నాము. సో ఆ కెమెరామెన్ నరేందర్తో అనిల్, హైదరాబాద్, ఖైరతాబాద్.
విఘ్నాలు తొలగాలని వినాయకుడిని పూజిస్తాం. బంగారం కొనాలంటే పెద్ద విఘ్నం అధిక తరుగే. మీ లలిత జ్యువెలరీలో అది లేదు. మార్కెట్లోనే తక్కువ తరుగు. వినాయకుడి కటాక్షంతో అందరింట్లో బంగారం, వజ్రం, వెండి నిండాలి.
బంగారు నగలు తరుగులో 1% తగ్గింపు, వజ్రాభరణాలు క్యారెట్కు 5,000 తగ్గింపు.